ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామిని నమః. గురుబంధువుల రూపంలో ఉన్న సద్గురునాథులకు నా ప్రణామములు. పరమేశ్వరుణ్ణి అర్చించే చేతులు పరమేశ్వరుని కంటే ఉన్నతం అయినవి అని శ్రీరుద్రం చెబుతుంది. ఈ వివరణ రుజువు అయిన లీల ఒకటి శ్రీ కంచి పరమాచార్య స్వామి వారి సన్నిధిలో జరిగినది. ఆ లీల ఇప్పుడు మనం స్మరించుకుందాం. ఎస్ఆర్ కృష్ణమూర్తి శాస్త్రి గారు, వీరు శ్రీ కంచి పరమాచార్య స్వామి వారి అనుంగ భక్తులు, మహావేద పండితులు. శ్రీ పరమాచార్య స్వామి వారి ఆదేశం మేరకు శ్రీ జయేంద్ర సరస్వతి స్వామి వారికి తర్కశాస్త్రం బోధించారు. అంతటి వేదజ్ఞులకు ఒకసారి కాలగమనములో ఒక విధమైన మానసిక సంఘర్షణకు గురి అయి అతని జ్ఞాపక శక్తి, శాస్త్రజ్ఞానం కోల్పోయారు. దశాబ్దాల పాటు నేర్చుకున్న వేద జ్ఞానమంతా మరచిపోయారు శాస్త్రి గారు. తీసుకున్న ట్రీట్మెంట్లేవి వారికి ఉపకరించలేదు. ఆందోళన ఎక్కువ అయింది. కుటుంబ సభ్యులు కూడా ఇతని పరిస్థితి చూసి ఆందోళనలో ఉన్నారు. అలాంటి దీనావస్థలో వీరికి ఒక విషయం తెలిసింది. శ్రీ జయేంద్ర సరస్వతి స్వామి వారి అభ్యర్థన మేరకు మహారాష్ట్ర నుంచి శ్రీ కంచి పరమాచార్య స్వామి వారు చతుర్మాసం కంచిలో చేయుటకు వచ్చారని తెలిసింది. శాస్త్రి గారు శ్రీ కంచి పరమాచార్య స్వామి వారి దర్శనముకు కుటుంబ సమేతంగా వెళ్ళారు. శ్రీ మహాస్వామి వారి పాదపద్మములకు శరణాగతి చేశారు. తన బాధలు వేదనలు శ్రీ స్వామివారికి విన్నవించుకున్నారు. తనకు ఎంతో ప్రీతిపాత్రమైన శాస్త్ర బోధన కుంటుపడిందని తన ఆవేదనను శ్రీ స్వామివారికి విన్నవించుకున్నారు. శ్రీ పరమాచార్య స్వామివారు అతన్ని శాశ్వతంగా కంచి శంకరపీఠంలో ఉండిపోమ్మని ఆజ్ఞాపించారు. ఒక శిష్యునకు రుద్రాక్షమాల తెమ్మని ఆదేశించారు శ్రీ స్వామివారు. ఆ రుద్రాక్షమాల తెచ్చిన తర్వాత స్వామివారి చేతిలో చాలాసేపు జపం చేస్తున్నట్లుగా ఉంచుకొని శాస్త్రి గారి యోగక్షేమాలు విచారించారు. తరువాత శ్రీ మహాస్వామివారు ఆ మాలను ధరించమని శాస్త్రి గారికి ఇచ్చారు. శాస్త్రి గారు ఆ మాలను తీసుకుని ధరించిన తర్వాత కొన్ని రోజులకు అతను పూర్వస్థాయికి వచ్చారు. శాస్త్ర విజ్ఞానమంతా మేల్కొంది. శాస్త్ర బోధన చేసే స్థాయికి వారు చేరుకున్నారు. ఓం నారాయణ ఆది నారాయణ.